జూన్ 21వ తేదీన ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రజలకు యోగాపై అవగాహన కల్పించేందుకు మే 21 నుండి జూన్ 21 వరకు యోగాంధ్ర 2025 పేరిట వినూత్న యోగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కలెక్టర్ కార్యాలయం నుండి నల్లవంతెన వరకు భారీ ర్యాలీగా ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ యోగాపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని DWAMA PD Madhusudan Rao, Kothapeta RDO P Srikar, DRDA DPM Vijay Kumar అన్నారు. అమలాపురం ఏపీఓ సత్యనారాయణ, ముమ్మిడివరం హెచ్డిఏపీఎం విజయకుమారి, మెప్మా డ్వాక్రా యానిమేటర్స్, ఉపాధి కూలీలు యోగా ఉత్సవాలలో భాగంగా అధిక సంఖ్యలో పాల్గొని భారీ ర్యాలీ నిర్వహించారు.
దినోత్సవం జూన్ 21 తేదీన విశాఖపట్నంలో మన గౌరవనీయులైన ప్రధానమంత్రి మరియు గౌరవనీయ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరుగుతుంది కార్యక్రమం. ఇందులో భాగంగా ఒక నెల రోజుల పాటు ఈ అవగాహన కార్యక్రమాలు, అదేవిధంగా యోగా పోటీ కార్యక్రమాలు, అదేవిధంగా యోగా ర్యాలీలు, యోగాసనాలు ఇవన్నీ కూడా ఈ నెల రోజుల పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనకి ఇవాళ 21 తారీఖున మన మలికిపురంలోని హరిత రిసార్ట్స్ దిండిలో ఒక 572 మందితో ఒక యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా అవగాహనలో భాగంగా ఇవాళ మనం కలెక్టరేట్ నుంచి దిగ్విజయంగా ర్యాలీ నిర్వహించాము. ఈ సందర్భంగా యోగా పట్ల ప్రజలకి అవగాహన కల్పించడం, యోగా ఒక మానసికంగా శారీరకంగా ఉల్లాసం కలిగించడం కాకుండా ఆరోగ్యం ఉంచడానికి ఒక యోగాంధ్ర అన్నది ఆరోగ్యాంధ్ర లక్ష్యంగా మనం చేయాలని సంకల్పించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కార్యక్రమం రూపొందించారు. అందులో భాగంగా ఇవాళ ర్యాలీని గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు ప్రారంభించారు. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు జేసీ ఆదేశం ప్రకారం మండలాల్లో కూడా ఈ రోజు నుంచి కూడా యోగా రన్నింగ్ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అదేవిధంగా ప్రతి సచివాలయంలో కూడా యోగా సంబంధించి వ్యక్తిగత మరియు గ్రూప్ కేటగిరీలో భాగంగా ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మనం 20 తేదీ వరకు కూడా రిజిస్ట్రేషన్ కార్యక్రమం, అంటే ఎవరెవరు పాల్గొంటారో ఈ యోగా కార్యక్రమం రిజిస్ట్రేషన్ కార్యక్రమం కూడా జిహెచ్డబ్ల్యూ ద్వారా జరుగుతుంది. మరి ఈనాటి ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న ప్రజలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
Doctor BR Ambedkar Konaseema జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా జేసీ మేడం గారి ఆధ్వర్యంలో విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ రోజు ర్యాలీ అనేది కండక్ట్ చేశాము. అదేవిధంగా జిల్లాలో 170 మంది మాస్టర్ ట్రైనర్స్కి శిక్షణ కార్యక్రమం పూర్తి చేశాము. ఈ రోజు నుంచి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలు, మున్సిపాలిటీల్లో మండల స్థాయి శిక్షణా కార్యక్రమం నిర్వహించబడుతుంది. మండల స్థాయి శిక్షణా కార్యక్రమం తదుపరి అన్ని గ్రామాల్లో కూడా శిక్షకులు వెళ్ళి అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మన జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా జేసీ మేడం గారి యొక్క ఆదేశాల ప్రకారంగా ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం చేయాలని చెప్పేసి అందరు అధికారులని, ప్రజల్ని కోరుతున్నాము. ముఖ్యంగా మన జిల్లాలో ఈ నెల 29వ తేదీన రైతులతో ఒక యోగా కార్యక్రమం నిర్వహించబడుతుంది. అది మన జిల్లాలో విజయవంతం చేయడానికి అందరూ సహకరిస్తున్నారు. గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు, మేడం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారని తెలియజేస్తున్నాం.